M న్యూస్ కి స్వాగతం. డిజిటల్ వార్తా ప్రచారాల్లో శరవేగంగా స్థానిక వార్తల్ని ఎప్పటికప్పుడు ప్రచారం చేస్తూ గత 8 సంవత్సరాలుగా తెలుగు ప్రజల మన్ననలు పొందుతున్న M న్యూస్ 2024వ సంవత్సర నూతన క్యాలెండర్ ను రాజానగరం ఎక్సైజ్ CI G Satyanarayana, M news ప్రతినిధి సూరిశెట్టి రాంబాబు అలాగే తమ సిబ్బందితో కలిసి ఆవిష్కరించారు.
M న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరం అందరికీ కూడా విజయవంతమైన సంవత్సరం కావాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ.
ఈరోజు మన రాంబాబు గారు M న్యూస్ తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఎం న్యూస్కి నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు.
M న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.